Actually Jubilee Hills నియోజకవర్గంలో young, energetic, educated MLA first time పర్యటిస్తున్నారు.
ఫస్ట్ టైం కాదు, చాలా పర్యటనలు చిన్నప్పటికెళ్ళి పర్యటిస్తూనే ఉన్నా.
చాలాసార్లు పర్యటించారు. కాకపోతే ప్రజల మధ్యకి ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత సమస్యల్ని గుర్తించి వీళ్ళందరూ చెప్పింది వినడానికి వచ్చారు.
ఇప్పుడు సమస్యలు అవును
సో ఇక్కడ జూబ్లీ హిల్స్ అనగానే డ్రైనేజ్ వ్యవస్థ గురించి ఎక్కువగా అందరూ చెప్పే సమస్య, అలాగే ఇరుకిరుకు రోడ్లు.
అవును.
సో మీరు మీ దగ్గరికి వచ్చిన సమస్యలు ఎలా పరిష్కరించబోతున్నారు సార్?
నేను చిన్నప్పటి నుండి చూస్తూ ఉన్నాను. ఉన్న బస్తీవాసులందరూ కూడా అదే చెప్తున్నారు. 30 ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి డ్రైనేజ్ లైను, వాటర్ లైను ఇవన్నీ పాపులేషన్ పెరిగిపోవడం వల్ల అవంతా కొంచెం ఓవర్ఫ్లో అవుతుందని బస్తీవాసులందరూ వచ్చినారు. ఈరోజు డీసీ శంకర్ సింగ్ గారు వాళ్ళ టీమ్ మెంబర్స్ ప్లస్ స్థానికులందరూ కలిసి విజిట్ పెట్టినాము, చూస్తూ ఉన్నారు.
ఓకే.
డీసీ గారు కూడా ఇమీడియట్గా మొన్న రీసెంట్గానే వచ్చినారు, కానీ ఫాస్ట్గా వర్క్ జరుగుతూ ఉన్నాయి.
అవును.
కొన్ని రోడ్స్ అయినాయి, కొంతమంది కాంట్రాక్టర్తో ఇబ్బంది ఏదో పెండింగ్ పడింది. అండ్ డ్రైనేజ్ లైన్స్ ఇవన్నీ కూడా ఓల్డ్ సిస్టమ్ ఉండే, 6 ఇంచ్ లైన్ అని 30 years 40 years back ఉన్నటువంటి దాన్ని రాటిఫై చేసి కొత్త లైన్స్ వేయాలనేది ఒక ప్రపోజల్స్.
40.
సో పబ్లిక్కి ఇప్పుడు చేసే పనులు భవిష్యత్తు 40-50 ఏళ్ళ వరకు ఎటువంటి ఫ్యూచర్ ఇబ్బంది ఉండదు అని, ఎందుకంటే అందరు ఇల్లులు కట్టేసారు, ఇంక ఇంతకన్నా పెద్ద కట్టరు.
ఓకే. అవును. అవును.
సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి ఏరియాలన్నీ. సో భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ లైన్ కానీ, రోడ్స్ కానీ ఉండాలనేది మా ఆలోచన. సో అధికారులు కూడా బాగా ఫాలోఅప్ చేస్తున్నారు. అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు 150 క్రోర్ రూపీస్తోని మాకు అన్ని శాంక్షన్స్ జరిగినాయి.
ఎస్, అదే అడుగుదాం అనుకున్నా. ఓకే.
సో వర్క్స్ అనేది కొద్దిగా
ఓకే. నిధులు సేకరణ జరిగితే ఆటోమేటిక్గా వర్క్స్ అనేవి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి.
అన్ని సేకరణ చేసినాం, నిధులన్నీ సేకరణ, నిధులు రెడీ ఉన్నాయి, వర్కులు జరగాల, జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అండ్
ఎన్ని రోజుల్లో జూబ్లీ హిల్స్ని మరింత బ్యూటిఫుల్గా, అసలు సమస్యలు లేని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంగా చూడొచ్చు సార్?
సమస్యలు లేకుండా ఏది కూడా ఉండదు.
ఓకే.
సమస్య అనేది నిరంతర సో వస్తూ ఉంటాయి, దాన్ని రాటిఫై చేసుకుంటూ ఉంటాం.
అంటే ఇలాంటి
బట్ 30 ఏళ్ళుగా జరగని అభివృద్ధి అంటే ఇంత బడ్జెట్ కాన్స్టిట్యున్సీకి ఎప్పుడు ఇవ్వలేరు మాకు.
okay.
So మాకు దాదాపు 150 కోట్లు వచ్చినాయి, ప్లస్ అడిషనల్గా ఇప్పుడు 15 క్రోర్స్ ఇచ్చినారు మొన్న. సో వచ్చినటువంటి ఫండ్ అంతా కూడా ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్స్ ఉన్న చోట్లన్నీ పెడుతున్నాం, డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా over a period of time we'll complete అన్ని, ఇక్కడ వాటర్ సమస్య లేకుండా, డ్రైనేజ్ సమస్య లేకుండా చేస్తాం.
చాలా thanks మన దగ్గరికి వచ్చినందుకు.
Okay, thank you sir, thank you sir, thank you. Thanks.
ఎన్ని రోజులు సంది వస్తా వస్తా అన్నాడు, ఇవాళ వచ్చాడు, మాకు చాలా సంతోషం.
ఎప్పుడు మీ ఇక్కడ.